Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు నేను చాలా మంచి ప్రాపర్టీ దగ్గరికి వచ్చానండి. చాలా మంచి ఎందుకు అంటున్నాను అంటే చాలా ఇండిపెండెంట్ హౌస్ మనకి ఇక్కడ సేల్ కి వచ్చింది. సో ప్రాపర్టీ చూస్తున్నట్లయితే వండర్ఫుల్ గా ఉంది. అండ్ సో ఇక్కడ చూస్తున్నట్లయితే లొకేషన్ చుట్టుపక్కల మొత్తం ఇక్కడ ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇంటి ఎదురుగా మనకి thirty five twenty five feet road అనేది వస్తుందండి. సో ఓవరాల్ గా వెల్వేషన్ చూసుకుందాం ఒకసారి. సో బయట చూడండి, మనకి పార్కింగ్ కి స్పేస్ ఉంది, ఇంకా మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. ఓవరాల్ గా వెల్వేషన్ చూసినట్లయితే చాలా మంచిగా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ గ్లాసెస్ కూడా పెట్టారు. వెల్వేషన్ మొత్తానికి మొత్తానికి మనకి లైటింగ్స్ అనేటివి ఇచ్చారు. అండ్ క్వాలిటీకి ఎక్కడ తక్కువ కాకుండా మనకి మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి స్లోప్ అనేది చాలా క్వాలిటీ గ్రానైట్స్ తో ఇచ్చారు. అండ్ గేట్ చుట్టుపక్కల లొకేషన్ మొత్తం చూడండి, మొత్తం మన అంటే ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. సో చుట్టుపక్కల మనకి ఇంజనీరింగ్ కాలేజెస్, షాపింగ్ మాల్స్ అన్ని కూడా ఉన్నాయి. అండ్ చాలా పెద్ద గేట్స్ అనేటివి ఇచ్చారు. సో కింద మొత్తం మనకి పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ పిల్లర్స్ కి కూడా మనకి గ్రానైట్స్ అనేటివి పెట్టారు, సంప్ అండ్ బోర్. సో ఇక్కడ కింద మనం రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు, లేదంటే ఆఫీస్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. సో ఈజీగా మనకి ఫిఫ్టీన్ థౌసండ్ దాకా రెంట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా, మనం త్రీ కార్స్ పార్కింగ్ చేసుకొని బైక్స్ కూడా చేసుకోవచ్చు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. సో పార్కింగ్ ఏరియాలో మొత్తం చూస్తున్నట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ మొత్తం లైటింగ్స్ తో మొత్తం అంటే వుడ్ వర్క్ తో చేసినట్టు మంచిగా ఉంది. సో అక్కడ మనకి డెకరేషన్ లాగా కూడా ఇచ్చారు. సో ఏమైనా ఫంక్షన్ చేసుకోవడానికి కూడా మనకి స్టేజ్ లాగా ఉందండి. అండ్ ఇది వచ్చి మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేస్తారు, North Facing. And ఇక్కడ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూడండి, చాలా స్పేషియస్ ఇచ్చారు. అండ్ లాస్ట్ లో మనకి ట్యాప్ కూడా పెట్టారు, అంటే లైక్ యూటిలిటీ ఏరియా లాగా. సో మనకి ఇక్కడ వెనకాల డోర్ కూడా ఇచ్చారు. సో ఇది మెయిన్ ఎంట్రన్స్. డోర్ చూస్తున్నారా, అసలు ఎంత అద్భుతంగా ఉంది కదా. సో మనం మందిరంకి వెళ్ళేటప్పుడు, టెంపుల్ కి వెళ్ళినప్పుడు ఎంత బాగుంటుందో ఆ విధంగా పెట్టారు. సో చాలా క్వాలిటీ డోర్ అండి, టీక్ వుడ్ తో పెట్టారు. సో హాల్ లోకి వచ్చేసాము. సో హాల్ లో చూసినట్లయితే ఫాల్ సీలింగ్ వర్క్ సింపుల్ గా ఎంత మంచిగా ఉంది కదా, అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ లైటింగ్స్ కూడా పెట్టేశారండి. హాల్లో మనకి ventilation purpose sliding type window ఇచ్చారండి. ఇది క్వాలిటీ అండి, యూపీవీసీ తీసుకున్నారు. సో ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి టీవీ పాయింట్. ఇది North Facing అండి. ఇంటి ఎదురుగా మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. జీ ప్లస్ వన్ డైమెన్షన్స్ వచ్చి thirty six by fifty dimensions, hundred percent vastu approvals కూడా ఉన్నాయి మనకి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇది మనం కిచెన్ ఏరియా. సో కిచెన్ ఏరియాలో ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా three to four members work చేసుకోవచ్చు. సెల్ఫ్స్ ఇచ్చారు అండ్ ఎల్ షేప్ కిచెన్ ఇచ్చారు. అండ్ మనకి ట్యాప్ వర్క్ కూడా కంప్లీట్ అయిందండి. ట్యాప్ వర్క్ కూడా చాలా వండర్ఫుల్ గా చేశారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి కిచెన్ ఏరియా నుంచి యూటిలిటీ ఏరియాకి డోర్ అనేది ఇచ్చారు. సో డోర్స్ కూడా క్వాలిటీది పెట్టారండి. అండ్ ఇక్కడ యూటిలిటీ ఏరియా. సో ఇక్కడ మొత్తం చూడండి, కిచెన్ ఏరియాలో వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. ఈ విండోస్ కూడా మనకి మస్కిటోస్ రాకుండా స్లైడింగ్ టైప్ విండో ఇచ్చారండి. సజ్జా ఇచ్చారు, ఎవ్రీథింగ్ బాగుంది. సో మనం ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి కిచెన్ ఏరియా. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి. సో ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి కామన్ వాష్రూమ్. అండ్ ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ కి అటాచ్డ్ ఇక్కడ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు.
పాయింట్స్ పెట్టేశారండి. మనకి షవర్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ చూస్తే వాష్ బేసిన్ కూడా పెట్టేశారండి. అండ్ ఇక్కడ మనకి బెడ్రూమ్ చూద్దాము. సో బెడ్రూమ్స్ చూసినట్లయితే డోర్ చాలా క్వాలిటీ డోర్స్ ఇచ్చారండి మనకి. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్, పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నట్లయితే చాలా బాగుంది కదా. అండ్ ఎదురుగా మనకి సెల్ఫ్స్ కూడా చాలా ఇచ్చారండి. ఇంటీరియర్ వర్క్ కి చాలా తక్కువ టైంలో మనం ఇంటీరియర్ చేసుకోవడానికి సెల్ఫ్స్ అనేటివి ఎక్కువ ఇచ్చారు. సో పైన చూస్తున్నట్లయితే ఇక్కడ మనకి ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇచ్చారండి. అండ్ ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్. సో ఒకసారి వాష్రూమ్ చూద్దామండి. సో ఎగ్జాక్ట్లీ మనకి లొకేషన్ వచ్చి Nagaram Netaji Nagaram Netaji Nagar Satyanarayana colony. So washroom లో చూసినారా, షవర్ పెట్టారు, వాటర్ ట్యాప్స్ అనేటివి అంత వర్క్ అనేది అయిపోయింది. సో ఇక్కడ నుంచి మనకి Pallavi International School, Liberal School, Lead India, ఇంకా Swaminarayana Gurukul school just nearby లో ఉన్నాయి. ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అద్భుతంగా ఉంది. సో మనకి ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ విండోస్ కూడా ఇచ్చారు. సో స్పేషియస్ గా ఉంది బెడ్రూమ్ చూస్తున్నట్లయితే. ఒకసారి పైన వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇది మొత్తం బాల్కనీ ఏరియా. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి మంచిగా చేశారు. అండ్ ఇక్కడ మనకి డోర్ కి పక్కన మొత్తం చూస్తున్నట్లయితే వాల్ కి మొత్తం మనకి గ్రానైట్స్ అనేటివి పెట్టారు. మెయిన్ డోర్ చూడండి మంచిగా గ్లాస్ డిజైన్ తో పెట్టారండి, చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే బాల్కనీ దగ్గర మనకి సో స్టీల్ అండ్ గ్లాస్ అనేది మనకి షో లాగా పెట్టారు, మంచిగా ఉంది. అంటే కింద చూడడానికి. నెక్స్ట్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూడండి. సో అక్కడ మనకి కిచెన్ నుంచి డోర్ కూడా ఉంది. అక్కడ మనకి యూటిలిటీ ఏరియా. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం పదండి. సో డోర్స్ చూస్తున్నట్లయితే చాలా టీక్ వుడ్. అండ్ అది చూడండి డిజైన్ సేమ్ టెంపుల్ లో ఎలా ఉంటది ఆ విధంగా మంచిగా మనకి చాలా అట్రాక్టింగ్ గా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో మనకి లాక్ సిస్టమ్ కూడా చాలా మంచిగా ఉంది. సో హాల్ నుంచి మనకి నెక్స్ట్ ఇంకొక డోర్ కూడా ఇచ్చారండి వాస్తు పర్పస్. అండ్ ఇక్కడ చూసినట్లయితే విండోస్ యూపీవీసీ విండో వీళ్ళు పెట్టారు. ఓవరాల్ గా పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది, అసలు సింపుల్ గా అండి, అందంగా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఎదురుగా మనకి టీవీ పాయింట్ ఇచ్చారు చూడండి. సో ఇదంతా హాల్ ఏరియా. సో హాల్ ఏరియాని ఎంత స్పేషియస్ గా ఉంది కదా. సో ఈజీగా చాలా మంచి, అంటే రెండు సోఫాలు వేసుకోవచ్చు, ఎవరైనా మనకి పెద్దోళ్ళు ఉన్నా కూడా మంచం వేసుకొని కూడా పడుకోనేంత స్పేషియస్ గా ఉంది. సో ఇక్కడ మనం పూజా రూమ్. సో ఇక్కడ పూజా రూమ్ ఎంత బాగుంది చూడండి. సో మొత్తం మనకి అంటే గ్రానైట్స్ పెట్టేశారు. అండ్ ఇక్కడ చూడండి పాయింట్ ఇచ్చారు. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. పూజా రూమ్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చేసి లైటింగ్ పెట్టారు. And next kitchen area. So kitchen ఏరియాకి వెళ్తుంటే మనకి ఆర్చ్ పెట్టలేదు కానీ ఆర్చ్ లాగా పెట్టి మనకి ఇక్కడ లైటింగ్స్ ఇచ్చారండి. కిచెన్ ఏరియాకి వెళ్తుంటే వావ్ ఎంత బాగుంది కదా కిచెన్ ఏరియా. సో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఒకసారి, అమ్మో ఎంత బాగుంది కదా. అండ్ ఎదురుగా మనకి డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియాకి కావాల్సిన వస్తువులు పెట్టుకోవడానికి సెల్ఫ్స్. సో మస్తు ఉందండి. సో మొత్తం ఇక్కడ ఓపెన్ కిచెన్ లాగా బాగుంది. అండ్ ఇది యూ షేప్ లో ఉందండి మనకి, జే షేప్ లో సారీ. సో ఎంత బాగుంది చూడండి కిచెన్ ఏరియా. అండ్ మనకి ట్యాప్ వర్క్ కూడా పెట్టారు. సో నేను చూపించాను కదా మనకి సెట్ బ్యాక్ అని. సో కిచెన్ నుంచి ఇక్కడ మనకి ఇక్కడ యూటిలిటీ ఏరియాకి డోర్ అనేది పెట్టారు. సో ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. చుట్టుపక్కల సరౌండింగ్స్ చూస్తున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి మనము. సో ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. సో ఎదురుగా చూసినట్లయితే వాష్ బేసిన్ కి పాయింట్ వాష్ బేసిన్ పెట్టేశారు. మనకి మొత్తం ఇక్కడ వాష్ బేసిన్ దగ్గర టైల్స్ వర్క్ అనేది చేసేసారు. సో గ్రానైట్స్ వర్క్ చేసేసారండి. అండ్ ఇది మనకి common washroom. So common washroom లో చూస్తున్నట్లయితే మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చి షవర్ కూడా పెట్టేశారండి. ట్యాప్ వర్క్ కూడా అయిపోయింది. వాష్రూమ్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారు. సో చాలా క్వాలిటీకి ఎక్కడ అంటే క్వాలిటీకి ఎక్కడ వెనకాడకుండా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేసి ఇచ్చారు. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నట్లయితే హోమ్ థియేటర్ లాగా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. సో మాస్టర్ బెడ్రూమ్ చెప్పాలి కానీ హాల్ లాగా అంత పెద్దగా స్పేషియస్ గా ఉంది, విశాలంగా. సో దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. So tap work, shower and granites పెట్టారండి. మొత్తం గ్రానైట్స్ అనేటివి యూజ్ చేశారు. చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంత మంచి ఇంత మంచి అందంగా కట్టిన ఇంటిని మీరు మిస్ చేసుకోకండి. సో లేట్ చేయకుండా మనం ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. సో ఇది మనకి children's bedroom. So children's bedroom లో ఫాల్ సీలింగ్ వర్క్, అసలు దీన్ని చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటారా? నేనైతే కంపల్సరీగా మాస్టర్ బెడ్రూమ్ అంటాను. ఎందుకు అంటే ఇంత విశాలంగా ఇంత స్పేషియస్ గా ఇచ్చారు. అండ్ పైన చూస్తున్నట్లయితే మనకి పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇచ్చారు. సో సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి మనకి. సో ఇంటీరియర్ వర్క్ చేసుకుంటే ప్రాపర్టీ అద్దర్స్ అని కూడా చెప్పవచ్చు. సో ఓవరాల్ గా మొత్తం చూడండి ప్రాపర్టీ. అండ్ మనకి overall exit number eight just one point five kilometres, E C L ఇక్కడ నుంచి జస్ట్ సిక్స్ కిలోమీటర్స్. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. అండ్ టెర్రస్ ఇక్కడ చూడండి, పైన డిజైన్ ఎంత బాగా చేశారు కదా. సో ప్రతి దానికి మనకి లైటింగ్ అనేటివి ఇచ్చారు. సో ఓవరాల్ గా మొత్తం టెర్రస్ చూస్తున్నట్లయితే మనకి ట్యాంక్స్ కూడా పెట్టేశారండి, వాటర్ ట్యాంక్ అనేది పెట్టారు. సో ఓవరాల్ గా మొత్తం టెర్రస్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో మంచిగా మనం ఫంక్షన్ ఇక్కడ చేసుకోవచ్చు, ఏమైనా ఫంక్షన్లు చేసుకునేటట్టయితే. అండ్ చుట్టుపక్కల లొకేషన్స్ చూస్తున్నట్లయితే సో చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారండి. అంటే మనం చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. సో ఇక్కడ నుంచి మనకి జూడియో షాపింగ్ మాల్, ఇంకా స్కూల్స్, ఇంకా చెప్పేశాను కదా already Pallavi International School, Geetanjali engineering college, మనకి స్వామి నారాయణ గురుకుల్ స్కూల్, ఇంకా చాలా స్కూల్స్ అనేటివి మనకి జస్ట్ Nearby లో ఉన్నాయి. షాపింగ్ మాల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఎవ్రీథింగ్ మనకి Nearby లో ఉంది. సో nagaram మనకి మెయిన్ రోడ్ కి ఆనుకొని ఈ బిట్ అనేది ఉందండి. సో ఈ మంచి ప్రాపర్టీని ఎందుకు చెప్తున్నానంటే చాలా తక్కువ బడ్జెట్ లో టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ మనకి ఇంత మంచి హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు కాబట్టి చాలా తక్కువ బడ్జెట్ అని చెప్పవచ్చు. అండ్ మనకి ప్రాపర్టీ వాల్యూనే ఉంది, కానీ వాళ్ళు మనకు G plus one house construction చేసి ఇస్తున్నారు. సో గైస్, దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కొరకు జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఒక కోటి అరవై ఐదు లక్షలు అంటున్నారు, నెగోషియబుల్, స్లైట్లీ నెగోషియబుల్. సో మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి, up to eighty percent. So delay చేయకుండా డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రమోషన్స్ కోసం మీరు కూడా నా నంబర్ అనేది కింద స్క్రోల్ ఇస్తున్నాను. సో మీరు నాతో కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో నాకు మీకు నచ్చిన మీకు ఏమనిపించింది అది కూడా కామెంట్ చేయండి. Thank you.